అన్నమయ్య జిల్లా రాయచోటిలోని గిరిజన బాలికల వసతి గృహాన్ని తహసీల్దార్ నరసింహకుమార్ తనిఖీ చేశారు. ఇక్కడ ప్రధానంగా నాలుగు సమస్యల్ని గుర్తించామని తెలిపారు. త్వరలోనే వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
నేను చెప్తున్నా, మనకు మనం స్పీడ్గా పని చేసుకుంటే.
ఓ నమస్తే.
మీరు అక్కడ మీరు స్పాన్సర్ మళ్ళీ డ్యామేజ్ అయింది. సో ఆ ట్యాంక్ని కొత్త వాటర్ ట్యాంక్ వేయించడము, పిల్లలకి ఆర్ఓ ప్లాంట్ వాటర్ ఇంతవరకు మామూలుగా ఫిల్టర్ వాటర్ సప్లై చేస్తూ వస్తున్నారు. అట్లా ఫిల్టర్ వాటర్ సప్లై చేయకుండా డైరెక్ట్గా ఇక్కడ ఇక్కడే ఉండాల్సిన ఆర్ఓ ప్లాంట్ ఇన్స్టాల్ చేసే విధంగా మన డిటిడబ్ల్యూ మేడం వారి ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు నేను ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెట్టేదానికి ఒక స్పాన్సర్ని కూడా సెలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు పీ ఫోర్లో కార్యక్రమంలో భాగంగా అన్ని స్కూల్స్కి కానీ హాస్టల్స్కి కానీ అక్కడ ఏదైనా లేకపోతే గవర్నమెంట్ తరఫు నుంచి ఫండ్స్ వచ్చే లోపల మనకు స్పాన్సర్స్గా ఉండి ఎవరన్నా అక్కడ మేము ముందుకు వచ్చి స్కూల్స్లో ఏర్పాటు చేస్తామనే వాళ్ళని ఎంకరేజ్ చేయమని చెప్పి ఈ విధంగా ఉంది కాబట్టి సో మేము ఒక ఈ స్కూల్కి ఆర్ఓ ప్లాంట్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఒక వ్యక్తిని కూడా తీసుకొచ్చి చూపించడం జరిగింది. అంతా ఎస్టిమేషన్స్ వేసాం. ఆర్ఓ ప్లాంట్ వేసి పిల్లలకు మంచి వాటర్ ఇక్కడ సప్లై చేసే విధంగా, అలాగే ఇక్కడ ఈ సంపు మోటార్ని ఈ స్కూల్కి శాంక్షన్ చేసే విధంగా ఇవన్నీ కూడా మాట్లాడుకోవడం జరిగింది. డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం ఉంది, అది మున్సిపల్ కమిషనర్ గారు ఇవన్నీ మేమందరం కలిసి కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఈ చెట్లు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండడం వల్ల వేర్లు భూమిలోకి పోతూ వాటర్ సప్లైని ప్రాబ్లం హిండర్ చేస్తున్నాయి. అవి ఎక్కడెక్కడ ఏదైతే లోపాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేసుకోవడం జరిగింది. రాబోయే సోమవారం లోపల ఇవన్నీ కూడా ఇక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలనేది ఒక రెజల్యూషన్ తీసుకొని ఆ విధంగా ముందుకెళ్తున్నాం. ఫోర్ కార్యక్రమంలో భాగంగా అన్ని హాస్టల్స్ తహసీల్దార్స్కి ఒక్కొక్క హాస్టల్ని ఈ వారం ఇన్స్పెక్ట్ చేయమని గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు.
భాగంగా ఇవన్నీ
సో అందులో భాగంగా ఈ హాస్టల్ని ఈరోజు ఇన్స్పెక్ట్ చేస్తూ ఈ హాస్టల్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో రెక్టిఫై చేసుకునే బాధ్యత మా పైన ఉంది కాబట్టి ఆ వాటన్నింటినీ సమకూర్చే విధంగా మేము కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. దాన్ని సోమవారం లోపల ఈ స్కూల్స్కు ఉన్న సమస్యలన్నీ పరిష్కరించే విధంగా ఒక టీమ్గా సాల్వ్ చేస్తానికి రెజల్యూషన్ పాస్ చేస్తాం.
వాళ్ళ సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి క్యా రమేషా?